ఇన్నాళ్ళు వేసవిలో వేడి పగలనే చూస్తున్నాం. ఇకపై వేడి రాత్రులను కూడా చూడబోతున్నాం. ఈ ఏడాది ఇప్పటికే గరిష్ట ఉష్ణోగ్రతలు అసాధారణంగా నమోదవుతున్నాయి. ఏప్రిల్ ఆరంభం కాకముందే మే నెల నాటి ఎండలను తలపించాయి. రాష్ట్రంలో పక్షం రోజుల నుంచి 46 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఈ తరుణంలో కనిష్ట ఉష్ణోగ్రతలు తామేం తక్కువ కాదంటూ పోటీ పడుతున్నాయి. ఈ వేసవి సీజన్లో రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతాయని ఇప్పటికే భారత వాతావరణ విభాగం వెల్లడించింది. అది ఇప్పుడు వాస్తవ రూపం దాలుస్తుంది. నాలుగైదు రోజుల నుంచి రాత్రి ఉష్ణోగ్రతల పెరుగుదల కనిపిస్తుంది. దీంతో రాత్రిళ్ళు కూడా వేడి వాతావరణం కొనసాగుతుంది. వేసవి సీజన్లో పగలంతా ఎంతగా ఉష్ణతాపం ప్రభావం చూపించినా రాత్రయ్యేసరికి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టి వాతావరణం చల్లబడుతుంది, జనానికి ఉపశమనం కలిగిస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితి అలా ఉండడం లేదు. సాధారణంగా ఏప్రిల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 25, 27 డిగ్రీలకు మించి ఉండవు. కానీ ప్రస్తుతం అవి 33 డిగ్రీలకు పైగానే నమోదవుతున్నాయి.